ఉదయకాలపు ప్రార్థన. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ఉషోదయపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాము. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ఆశ్రయదుర్గమా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన గొప్ప దేవ, అద్వితీయమైన అతి శ్రేష్టమైన మీ నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుచున్నాను తండ్రి. గడిచిన రోజంతయు కాసి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో మా ప్రియ సహోదరి సహోదరులందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. కృపగల దేవ, ఈ ఉదయకాల సమయంలో జీవం కొరకు మొరపెట్టుచున్నాము. మొట్టమొదట మా వ్యక్తిగత జీవం కొరకు ప్రార్థన చేయిస్తున్నాము. కీర్తనలు 119:15-4లో నువ్వు ఇచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము, నన్ను ఉజ్జీవపరచమని, జీవమును మాలోనికి పంపమని ప్రార్థన చేయుచున్నాము. ఎండిన ఎముకలను సైతము బ్రతికింపజేసి అద్భుతమైన దేవుడు అని నమ్ముచున్నాను. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. జీవపు ప్రతాపమేమియు మీ నామమున ఉచ్చరింపుచునైనా తోడై మేము బ్రతికున్నట్టుగా చేయగల దేవుడు. మృతమైన మా శరీరమును బ్రతికించండి, ఎండిపోయిన ఎముకలకు ప్రాణం పోయండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ఎవరైతే నూతన పనులను ఏర్పరచుకుంటున్నారో వారందరూ కూడా వారు చేసే పనులలో, ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి. వారికి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభువా. ఆరోగ్య పరిస్థితి బాగాలేక ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వారందరినీ కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభువా. డ్రైవింగ్ చేసే బిడ్డలు వారి వారి గ్రామ గమ్యాలకు సురక్షితంగా చేర్చండి ప్రభువా. మీరే దగ్గరుండి డ్రైవింగ్ చేయండి ప్రభువా. హాస్పిటల్లో వైద్యం చేస్తున్న సిబ్బందిని జ్ఞాపకం చేసుకుని నాయన, వారు చేసే వైద్యంలో మీరు తోడుగా ఉండండి. పేషెంట్స్కు సహాయకరంగా మీరు ఉండండి ప్రభువా. ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన, వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని ఇవ్వండి. వారు ఎటువంటి అనారోగ్యాలకు ఇబ్బంది పడకుండా చూడండి ప్రభువా. మీ నామమున ప్రతి ఒక్కరిని కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయమని కోరుతున్నాను తండ్రి. దేశ సరిహద్దుల్లో కాపలా కాస్తున్న జవాన్లను జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారు రాత్రనక పగలనక కాపలా కాస్తున్నారు తండ్రి. వారందరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకుని వారికి మంచి శక్తి, బలాన్ని, జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభువా. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారందరిని కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సహాయం చేయండి. చిన్నపిల్లలు ఎవరైతే వ్యాధి బాధలతో ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ఈ ఉదయకాలంలో వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి, ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఇంటర్వ్యూలలో ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మీరే తోడుగా ఉండి వారికి ఉద్యోగాలు వచ్చేలాగున సహాయం చేయండి ప్రభువా. ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే సతమతమవుతున్నారో వారికి ఆర్థిక బాధలను తీసివేయండి నాయన. వారికి ఆ ఇబ్బందులు తీరేలాగున సహాయం చేయండి ప్రభువా. చాలామంది బిడ్డలు అప్పుల బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, వారికి సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది నీ తట్టు తిరిగేలాగున సహాయం చేయండి ప్రభువా. ఇప్పటివరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. మా బంధువులను, మా స్నేహితులను, మా శ్రేయోభిలాషులను, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారందరూ కూడా మంచి ఆయుష్, ఆరోగ్యాన్ని ఇవ్వండి. Amen, amen, amen.